మనం ఒక్కొక్కసారి అనేస్తాం, ఏంటో ధ్యానం చేస్తున్నాం, ఏ లాభము లేదు. మహాపాపాది పాపాలు చేసి మనం ఈ జన్మకొచ్చి ఏదో కొద్దిగా గోరంత పుణ్యం వలన ఈ సాధనా మార్గం తెలిసినప్పుడు అవన్నీ కరగాలి కదా. అవి కరిగినప్పుడు ఇది పండుతూ ఉంటుంది శక్తి. మరి ఏది లాభం రావట్లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. దోషం నాలో ఇంకా ఏముందో, ఆ శక్తి ఇంకా నాకు సరిపోలేదేమో అని మనం భావించాలే కానీ ధ్యానంలో దోషం, గురువులో దోషం వెతకడం కాదండి. వెతికామంటే మనం ఇంకా అజ్ఞానంలో ఇంకా కూలిపోతాం. మనం ఎప్పుడైతే గురువులో దోషాలని, మనం చేసే సాధనలో దోషాలని చూడగలుగుతున్నాం అంటే పరమాత్మని అవమానించినట్టే. ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం, పరమాత్మ దయ వల్లే మనకి గురువు వస్తాడు. ఆ గురువు మనకు సాధన నేర్పించినప్పుడు పరమాత్మ ఈ మెసేజ్ గురువు ద్వారా నాకు అందించాడు అని ఆనందంతో గుళ్ళో ప్రసాదం స్వీకరించినట్టు ఆ సాధనని స్వీకరించాలే కానీ మనము అనుమానం పడి వాళ్ళని అవమానించడం కాదండి. అవమానిస్తే ఏ సక్సెస్ ఉండదు. అందుకే మరి భగవంతుడు కృప కలగాలి అంటే ఆయన పంపిన గురువు చెప్పిన జ్ఞానాన్ని ఆచరిస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ విజయంతో ఒక్కొక్క మెట్టు ఎక్కడమే మన పని. లాస్ట్ విజయం ఏంటంటే ఈ ఆత్మని సత్యలోకాలకు చేర్చడమే. అందుకే మనకి జ్ఞానం అనేది వచ్చింది. వచ్చాక ఎలా ఉండాలో గురువులు చెప్తారు, అలా ఆచరించడమే మన పని.